హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం సందర్భంగా వరలక్ష్మి వ్రతం పండక్కి మనందరం చేసుకునే ప్రసాదాలలో రెండు ప్రసాదాలు నిమ్మకాయ పులిహార, అలాగే కమ్మని చక్కెర పొంగల్ని తేలిగ్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అలాగే మన ఛానల్లో నాలుగు ప్రసాదాలని ఇదివరకు వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి, తప్పకుండా చూడండి. ఇప్పుడు మొదటిగా చక్కెర పొంగల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక ముప్పావు కప్పు వరకు మామూలు రైస్ అండి, మనం అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్ని ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. అలాగే పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఇలా వేయించుకుంటే కమ్మని వాసన వస్తుందండి. అప్పుడు ఇంకా తీసేసి ముందుగా మనం తీసుకున్న ఈ రైస్లో వేసేసుకోవాలి. అంటే మొత్తం కలిపి ఒక కప్పు అవుతుందన్నమాట. ముప్పావు కప్పు బియ్యం, అలాగే పావు కప్పు పెసరపప్పు. ఇదే కొలతతో ట్రై చేయండి. ఇలా శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గాను రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. కప్ మెజర్మెంట్ అనేది ఒకేలా ఉండాలండి, ఒకే కప్తో కొలుచుకోండి. ఇప్పుడు లిడ్ పెట్టేసేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చిందంటే కరెక్ట్గా మనకి ఉడికిపోతుందండి. ఎక్కువ విజిల్స్ రానిచ్చారంటే అన్నం ముద్దయిపోతుంది. అన్నం ఉడికేలోపు బెల్లాన్ని కూడా కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. చక్కెర పొంగల్ కాబట్టి పంచదార క్వాంటిటీ ఎక్కువ ఉండాలన్నమాట. ఒక హాఫ్ కప్పు నీళ్లు పోసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఇదంతా కూడా మొత్తం మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. అలాగే తీగ పాకం కానీ లేదంటే ముదురు పాకం ఏం రావసరం లేదండి. లైట్గా ఇలాగ కొంచెం జిగురుగా అంటితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ముందుగా కుక్ చేసుకున్నాం కదా, ఆ రైస్లోకి ఈ సిరప్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కరెక్ట్గా కొంచెం పలుగ్గా ఉడికింది అన్నం. ఇలాగే ఉడకాలండి. ఇప్పుడు ఇదంతా కూడా నేను ఇంకొక గిన్నెలోకి తీసుకున్నాను, ఉడకడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఈ బెల్లం సిరప్ను కూడా ఒక స్ట్రెయినర్ తీసుకొని ఈ అన్నంలోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే బెల్లంలో ఏదైనా తరకలు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇదంతా నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే, ఎక్కువ కలపకుండా అలాగని కలపకుండా వదిలేయకుండా కూడా ఇలా కలుపుకుంటూ కొంచెం ఉడికించుకొని ఇదంతా దగ్గర పడాలన్నమాట. ఇలా దగ్గర పడే టైంలో మధ్య మధ్యలో మీరు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు నెయ్యిని అప్పుడప్పుడు యాడ్ చేసుకుంటూ ఇలా వేసుకోవాలి. అటు ఇటుగా ఒక పావు కప్ వరకు నెయ్యి పట్టిద్దండి. చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇదంతా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పొడిని వేసుకోవాలండి. ఇలాచీ పొడి వేసిన తర్వాత కూడా ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి దింపేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ టెక్స్చర్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఇంకా దింపేసి ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇంత ఎక్కువ వేస్తున్నాం అనుకోవద్దండి, చక్కెర పొంగల్లో నెయ్యి ఉంటేనే టేస్ట్. ఇందులోనే తరిగిన ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కలు చక్కెర పొంగల్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను జీడిపప్పు, అలాగే కిస్మిస్, అలాగే బ్లాక్ కిస్మిస్ కూడా వేసానండి. ఇదంతా కొంచెం దోరగా వేయించుకొని ఇంకా స్టవ్ ఆపేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చక్కెర పొంగల్లో ఇదంతా యాడ్ చేసేయడమే. అంతేనండి. చూసారు కదా, చాలా తేలిక. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలిపేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే చక్కెర పొంగల్ ప్రసాదం రెడీ అయిపోయిందండి. చేసుకోవడం చాలా తేలిక, అలాగే ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. ఒకటి నుంచి రెండు రోజుల వరకు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ప్రసాదం అండి, కమ్మని నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా దీనికోసం రైస్ని ఉడికించుకోవడానికి ఒక ప్రెషర్ కుక్కర్ తీసి రెండు గ్లాసుల వరకు రైస్ వేశాను. వీటిని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది అతుక్కోకుండా ఉంటుందండి. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చారంటే మనకి అన్నం కరెక్ట్గా ఉడుకుతుందండి. ఎక్కువ విజిల్స్ మాత్రం రానివ్వద్దు, అన్నం ముద్దయిపోతుంది. చూసారు కదా, మెతుకు మెతుకు అతుక్కోకుండా చక్కగా పొడి పొడిగా వచ్చింది. ఇదంతా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో వేసేసి మనం తాలింపు రెడీ చేసుకునే లోపు అన్నం అంతా ఆరపెట్టుకోవాలండి. అలాగే ఈ నిమ్మకాయ పులిహోర కోసం ఒక ఆరు నిమ్మకాయల్ని మీడియం సైజులో ఉన్న వాటిని ఇలాగా గింజలు లేకుండా జ్యూస్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు పల్లీలను వేసానండి. కప్ క్వాంటిటీ అయితే హాఫ్ కప్ లేదంటే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇందులోనే ఒక పది పచ్చిమిరపకాయల వరకు ఇలా చీలిక చేసి వేసుకోవాలి. అలాగే తాలింపు దినుసులు కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పది ఎండుమిరపకాయలని ఇలాగా కొంచెం చీలికలా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకు తాలింపు కూడా రెడీ అయిపోతుందండి. అలాగే మన ఛానల్లో చింతపండు పులిహోర కూడా ఎలా తయారు చేయాలో ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న అన్నం కూడా కొద్దిగా చల్లారిందండి. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకొని మనం తీసుకున్న నిమ్మరసం అలాగే తాలింపు కూడా వేసేసుకొని కొంచెం ఇలా కలుపుకున్నారంటే మనకి పులిహోర రెడీ అయిపోతుందండి. మనం ముందుగానే అన్నం ఉడికించేటప్పుడు పసుపు వేసాం కాబట్టి ఇంకా నేను ఎక్కడ పసుపు వాడలేదండి. మీరు అలా బియ్యంలో వేయకపోతే గనక తాలింపులో కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూశారు కదా రెండు ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో. ఈసారి పండగకి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.